ఒక మంత్రి గారు అంటారు, మేము కుట్ర చేయదలుచుకుంటే ఆ సభకు అంత జనం వస్తారా అని ఒకరంటారు. వాళ్ళు మాట్లాడే మాటలనే పొంతన లేదు. నేనంటా, మీరు కుట్రలు చేయకుంటే నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే 1215 ఎకరాలు 283 మంది రైతులు రైటింగ్ లో సంతకం పెట్టి కాన్సెంట్ ఇచ్చిన పోలీస్ కమిషనర్ వరంగల్ గారు రాతపూర్వకంగా సర్వే నంబర్లు ఎక్స్టెంట్ మ్యాప్ అప్రూవల్ చేసి సంతకం పెట్టిన పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రదేశంలోకి నీ అధికార పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జెండాలు పెట్టుకుని అత్తడా? బుద్ధి లేకుండా ఎట్లా మాట్లాడదు? బుద్ధి ఉందా మీకు? ఆనాడే మేము తిరగబడితే మీకు బతికేంది? 1215 ఎకరాల్లో మాకు ఎల్కతుర్తి ఒక గ్రామం. ఆడ మీరు హోర్డింగ్స్ పెట్టేస్తా, మీరు రియాక్ట్ అయితే మీ హోర్డింగ్లు ఉంటాయా? మీరు ఉంటారా? అధికార పార్టీ ఎమ్మెల్యే జెండాలు పట్టుకొని మేము ఆడ తప్పులు చేస్తాను, ధ్వంసాలు చేస్తాను, ఫోన్లోనే వీడియోలు అధికారులతో మాట్లాడి హుకుం జారీ చేసింది కదా. ఏం పీకిల్లు ఇప్పుడు? సభ ఉన్నది కదా, పండుగ కదా అని చెప్పి ఓపిక పెట్టాం మేము. అయిపోయింది ఇక చూద్దాం. ఫారెస్ట్ అధికారుల కాడ మేము ఆడ 200 ఎకరాల ఫారెస్ట్ మొత్తం చెట్లను మొత్తం 200 ఎకరాలు నరికినామట, ఫారెస్ట్ మొత్తం ఖతం చేసినామట. ఫారెస్ట్ అధికారులు వచ్చిళ్ళు, ఆ కంప్లైంట్ బుద్ధి లేదు. ఆర్టీఓను నిన్న తన్నుడే ఉండే, నాకు దొరకలే. ఆర్టీఓలు బహిరంగంగా వార్నింగ్లు ఇచ్చిళ్ళు స్కూల్ యాజమాన్యానికి, పోలీసులు బిచానెత్తేసిళ్ళు మధ్యలోనే. ఇవి కుట్రలు కాదా? ఎన్నో సభలు ఎన్నో చేసినాం, కానీ ఇంత చిల్లరగా ప్రభుత్వం ఎప్పుడు ఎవరు కూడా బిహేవ్ చేయలే.